అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఎన్నో పథకాలను అమలు చేస్తున్నారని ప్రభుత్వ విప్ కొత్తపేట ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. కోనసీమ జిల్లా కొత్తపేట గ్రామ శివారు పెదగూళ్లపాలెంలో జరిగిన గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అందుతున్న తీరును ఆయన వివరించారు. అనంతరం కొత్తపేట, రావులపాలెం గ్రామాల్లో జలజీవన్ మిషన్ ద్వారా సుమారు 6 కోట్లతో చేపట్టనున్న ఇంటింటికి కుళాయి పనులకు ఎమ్మెల్యే జగ్గిరెడ్డి శంకుస్థాపన చేశారు.
3150 మంది ఇళ్ళకి ఇంటింటికి కుళాయి కార్యక్రమం మరి ఇవాళ ఇది చేసుకున్నాం. అలాగే ఈ రోజున రావులపాలెం అవతల గ్రామంలో మంచినీటి వస్తుంది కానీ యువతల గ్రామంలో లేదు. యువతల గ్రామంలో ఉన్నటువంటి ఈ మొత్తం అంటే రావులపాలెం నేషనల్ హైవేకి యువతలు ఉన్నటువంటి మొత్తం గ్రామానికి ఇవాళ 3150 మందికి ఇంటింటికి కుళాయి ఇచ్చేటువంటి కార్యక్రమం. ఏదైతే ఆత్రేయపురం దగ్గర ఒక ప్రొటెక్టెడ్ వాటర్ స్కీమ్ అంటే బొబ్బర్లంక నుంచి నీటిని తీసుకుని దాన్ని మళ్ళీ 17 గ్రామాలకు ఇచ్చే కార్యక్రమం. తదుపరి మళ్ళీ రాజశేఖర గారి టైంలో 55 కోట్ల రూపాయలతో రావులపాలెం కొత్తపేట మొత్తం విస్తరించే విధంగా మళ్ళీ రావులపాలెంలో హెడ్ వర్క్ పెట్టి మనం దాన్ని కూడా రా వాటర్ లిఫ్ట్ చేసి దాన్ని శుభ్రపరిచి ట్యాంకుల్లోకి ఎక్కించే కార్యక్రమం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే ఈ మోకాలు నొప్పులు ఎటువంటి ఉండవు, సర్ఫేస్ వాటర్ కనుక అటువంటి ఇబ్బంది ఉండలేదు, ఫిల్టర్.